హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది ఏంటంటే అంగన్వాడీ స్కూల్లో గ్రాడ్యుయేషన్ డే జరిపారు. పిల్లలందరినీ మనం చిన్న వయసు నుంచే ఇలా అంగన్వాడీ స్కూల్కి ముందు మనం పంపిస్తూ ఉంటే పిల్లలు బాగా యాక్టివ్ అవుతూ ఉంటారు. చూడండి, తెలుగు అక్షరాలు, ఇంగ్లీష్ అక్షరాలు. ఇక్కడ ఒక పాపను చూస్తూ ఉన్నారు కదా, ఆ పాప ఏం చేస్తుందంటే స్ట్రైట్ లైన్ గీసారు వాళ్ళు. ఆ లైన్ మీద నడవమన్నారు. అసలు నిజంగా ఆ లైన్ మీద నడిచింది ఆ పాప కూడా. తర్వాత కర్వ్ లైన్ గీసారు, ఆ కర్వ్ మీద కూడా చాలా బాగా నడిచింది. అలా పిల్లల్ని మనం ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. ఇది నెక్స్ట్ ఏంటంటే అవుట్ ఇన్ అనే గేమ్ ఆడారు. బాగా పార్టిసిపేషన్ చేసింది మా మేనకోడలు తను. అలాగే నెక్స్ట్ బాడీ పార్ట్స్ చెప్పింది. బాడీ పార్ట్స్ కూడా మనం చిన్న వయసు నుంచి పిల్లలకి నేర్పిస్తూ ఉండాలి. అప్పుడు వాళ్ళు నెక్స్ట్ ఫర్దర్గా వెళ్ళినప్పుడు అన్నీ ఇబ్బంది పడకుండా ఉంటారు కూడా. ఇక్కడ పార్ట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, చెప్తుంది కూడా. మొత్తం బాడీ పార్ట్స్ ఏమేమి ఉంటాయో అవన్నీ తను చెప్తుంది. వాళ్ళ టీచరు, అంగన్వాడీ టీచర్ అన్నమాట. వాళ్ళ టీచర్ ఆవిడ ఆవిడ దగ్గరుండి చెప్పిస్తుంది. పిల్లలు కూడా వింటున్నారు, చాలా చక్కగా విన్నారు కూడాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఇలా పిల్లలందరినీ అరేంజ్ చేసి నిలబెట్టారు. వాళ్ళకి డ్రెస్ వేసి మొత్తం అన్నీ వేశారు. వాళ్ళ చేతిలో చిన్న చిన్న పట్టా కూడా రెడీ చేస్తున్నారు అన్నమాట.
చూడండి, ఆ చిన్న చిన్న చేతులతోటి వాళ్ళు ఆ పట్టా పట్టుకుని ఆ డ్రెస్లో ఎంత బాగున్నారో, చాలా క్యూట్గా ఉన్నారు కదా. ఫైనల్గా గ్రూప్ ఫోటో దిగారు పిల్లలందరూ కలిపి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు కూడాను. ఇదిగో మా బుడ్డది ఏదో చదివేస్తుంది అందులోను. పిల్లలతో హ్యాపీగా ఫన్ చే స్పెండ్ చేయండి మీరు కూడా. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇటువంటి చిన్న చిన్న ఈవెంట్స్లో పాల్గొనేలాగా మీ పిల్లల్ని కూడా ఎంకరేజ్మెంట్ చేయండి. Thank you.